అద్భుత పురోగతి సాధిస్తున్న భారత్. ప్రపంచ యువ శాస్త్రవేత్తల సదస్సులో ధర్మేంద్ర ప్రధాన్ గారు. 60 దేశాల్లో 200 మంది ప్రతినిధులు. యువ శాస్త్రవేత్తల సదస్సులో 60 దేశాలకు సంబంధించిన 135 అంతర్జాతీయ ప్రతినిధులు, 60 మంది జాతీయ ప్రతినిధులు పాల్గొంటున్నారు. సదస్సు ప్రారంభం సందర్భంగా ఐఐటిహెచ్లో మొక్కలు నాటారు. అది సంగతి. చాలా ఇంపార్టెంట్, మళ్ళీ చెక్ చేయండి. 60 ఏళ్ళు దాటిన మహిళలతో కొత్తగా ఎస్హెచ్జిలు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు చాలా ఇంపార్టెంట్, వాడుకోండి. మా సమస్యలు పరిష్కరించండి అని చూడాలు. ధాన్యం కొనుగోళ్లలో సాంకేతిక పరిజ్ఞానం. దక్షిణాదిలో తొలిసారి 800 కేంద్రాల్లో ప్యాడీ క్లిస్టర్ల వినియోగం. తాలు, తరుగు, తేమ సమస్యలు తగ్గాయంటున్న అధికారులు. వెదర్ ఫోర్కాస్ట్ టూల్స్ ఉపయోగించి వర్షాలపై అప్రమత్తం. తెలంగాణ విధానాలపై పలు రాష్ట్రాల అధ్యయనం. నిజంగా చేస్తే మంచిదేగా. గ్రంథాలయ దస్త్రానికి సీఎం పచ్చజెండా. వాళ్ళ ఉద్యోగాలు కి ఉన్నతులు లేవు, ఇప్పుడు వస్తున్నాయి. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు. సీఎం రేవంత్ రెడ్డిపై భాజపా ఎంపీ లక్ష్మణ్ ధ్వజం. 18 నెలల పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 44, 46 సార్లు ఢిల్లీకి వచ్చారు. ప్రతి చిన్న పనికి అధిష్టానంపై ఆధారపడుతూ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారు. అది విషయం. హరీష్ రావు ఎన్నికపై ఆధారాలు లేకుండా ఆరోపణలు. రైట్. నెక్స్ట్, షాద్నగర్లో అత్యవసరంగా దిగిన మస్కట్ విమానం. భారతీ సిమెంట్ సున్నపురాయి లీజులు రద్దు. కొణిదెల గ్రామానికి పవన్ కళ్యాణ్ 50 లక్షల అందజేత. ముందస్తు కుట్రతోనే జుగుప్సాకర వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్. ఉద్యోగ విరమణ తర్వాత కొనసాగింపులోనే మతలబు. ఎవరికి? సిట్ ఆరా. ఎస్ఐబిలో ప్రభాకర్ రావు ప్రస్థానంపై సిట్ ఆరా. ఫోన్ అక్రమ ట్యాపింగ్పై ప్రశ్నావళి సిద్ధం. ప్రణీత్ రావును ముందుంచి విచారించాలని నిర్ణయం. చాలా కాంప్లెక్స్, కాంప్లికేటెడ్ ఇష్యూ. నాంపల్లి న్యాయస్థానానికి ప్రభాకర్ రావు. సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ ఉత్సవం రేపు.
Very good. NDA ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్వహణ. కేంద్రంలో ఒక్క రూపాయి అవినీతి జరిగినట్లు ఆరోపణలు లేవు. మోడీ పాలనలో అన్ని వర్గాలకు సమాన న్యాయం. రేవంత్ రెడ్డి పాలనకు దశ దిశ లేదు. అంతేగా. నందమూరి బాలకృష్ణ గారి బర్త్డే. నా జీవితం తెరిచిన పుస్తకం, రహస్యాలు ఏమీ లేవు. చాలా పెద్ద మాట. అంత టీవీగా ఉండడం కూడా చాలా కష్టం జీవితం అంతా. వయసుకు తగిన ఎత్తు లేరు. రాష్ట్రంలో చిన్నారుల్లో పోషకాహార లోపాలు అంగన్వాడీ కేంద్రాల్లోని బాలలపై సర్వేలో వెల్లడి. అయ్యయ్యో, ఈ అడ్డమైన చెత్త తిండి తిని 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 రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. 7 నెలల నుంచి 3 లోపల చిన్నారులకు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. దోస్త్ తొలి దిశలో.